ApAssemblyలో ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. బద్ద శత్రువులా భావించే జగన్మోహన్ రెడ్డి, రఘురామకృష్ణంరాజు బద్ద శత్రువులాగా భావిస్తుంటారు. రఘురామకృష్ణంరాజు కూడా అదే ఒపీనియన్తో చాలా కాలంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తనను సిఐడి చేత అరెస్ట్ చేయించి తీవ్రంగా కొట్టించారు, హత్య చేసేందుకు కూడా ప్రయత్నించారట్టు కొద్ది రోజుల క్రితం గుంటూరు పోలీసులకు ఫిర్యాదు కూడా రఘురామకృష్ణంరాజు చేశారు. జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఈ కేసులో ఆయన కూడా ఒక నిందితుడిగా చేర్చారు. అయితే అసెంబ్లీ ఆవరణలో జగన్మోహన్ రెడ్డి దగ్గరకు నేరుగా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని పలకరించారు. కొన్ని నిమిషాల పాటు ఇద్దరు మధ్య మాటామంతి నడిచింది. ఇదే ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. ఏం మాట్లాడుకున్నారు అన్నది జగన్మోహన్ రెడ్డి అయితే బయటకు చెప్పకపోవచ్చు. కాకపోతే రఘురామకృష్ణంరాజు తరచూ మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు కాబట్టి ఆ మీడియా సమావేశంలో అయితే జగన్మోహన్ రెడ్డిని వెళ్ళినప్పుడు పలకరించినప్పుడు ఏం మాట్లాడారు, ఎలా జరిగింది అన్నది అయితే రఘురామకృష్ణంరాజు వైపు నుంచి వివరణ వచ్చే అవకాశం అయితే ఉంది. అసెంబ్లీ ఎన్ని రోజులు జరిగినా సభకు మీరు రావాలి అని జగన్మోహన్ రెడ్డిని రఘురామకృష్ణంరాజు కోరగా అసెంబ్లీ జరిగిన రోజులు తాము కూడా హాజరవుతామని జగన్మోహన్ రెడ్డి బదులు ఇచ్చినట్టుగా ఒక అంశం బయటకు వచ్చింది. దాంతోపాటు మరికొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారు అన్నది రఘురామకృష్ణంరాజు చెప్పాల్సి ఉంటుంది. అయితే తెలుగుదేశం పార్టీ ఒక టైంలో రఘురామకృష్ణంరాజును లైట్ తీసుకుంది అన్న ప్రచారం కూడా నడిచింది. జగన్మోహన్ రెడ్డికి రఘురామకృష్ణంరాజు బద్ద శత్రువుగా మారిపోయారు కాబట్టి రఘురామకృష్ణంరాజు ఎక్కడికి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళే పరిస్థితి ఉండదు కాబట్టి అన్నట్టుగా ఒక ఒక టైంలో నిర్లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ వ్యవహరించింది ఆయన పట్ల అన్న అభిప్రాయం కూడా ఉంది. అయితే రఘురామకృష్ణంరాజు ఆ సమయంలో కూడా చాలా తీవ్రంగా అవసరమైతే చంద్రబాబు నాయుడిని కూడా ప్రశ్నించేందుకు సిద్ధం అవడంతో ఎన్నికల సమయంలో లేనిపోని గొడవ ఎందుకు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ కూడా వెనక్కు తగ్గి ఉండి టికెట్ అయితే ఇచ్చింది. రఘురామకృష్ణంరాజు జగన్మోహన్ రెడ్డి మధ్య వైరం ఎలా మొదలైంది అన్నది కూడా చూసినా రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా ycp తరఫునే గెలిచారు రఘురామకృష్ణంరాజు. జగన్మోహన్ రెడ్డి కూడా ఓకే, కానీ ఏదో ఒక విద్యుత్ ప్లాంట్ విషయంలో వీళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చింది, దాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతోనే రఘురామకృష్ణంరాజు కోపం పెంచుకున్నారంటూ ఒక ప్రచారం అయితే నడిచింది. ఆ తర్వాత రఘురామకృష్ణంరాజు రోజు నిత్యం రచ్చబండ కార్యక్రమాలు పెట్టి జగన్మోహన్ రెడ్డిని అంటే సిఐడి అరెస్ట్ చేయడానికి ముందైతే మరీ తీవ్రంగా రోజు అవహేళన చేసేలాగా హావభావాలతో మాటలతో జగన్మోహన్ రెడ్డి చాలా కించపరిచేవాళ్ళు. ఆ పరిణామంలోనే రఘురామకృష్ణంరాజును సిఐడి అరెస్ట్ చేయడం, ఆయన పైన థర్డ్ డిగ్రీ కూడా జరిగిందని ఆయన చెప్తూ ఉంటారు. ఈ పరిణామం అయితే తెలుగుదేశం పార్టీ తరఫున ప్యారలల్గా ఒక టీవీ ఛానల్ రేంజ్లో ఒక ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ ఒక పార్టీకి ఇంకో మద్దతు ఇస్తే ఎలా ఉంటుందో ఆ స్థాయిలో అయితే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రఘురామకృష్ణంరాజు సుదీర్ఘంగా పోరాటం చేశారు. అయితే ఆఖరిలో నాకు తప్పకుండా పిలిచి మరీ ఎంపీ టికెట్ ఇస్తారని రఘురామకృష్ణంరాజు భావించారు. కానీ ఆయనకు ఎంపీ టికెట్ ఇవ్వలేదు. నరసాపురం బీజేపీ తీసేసుకుంది. ఆ తర్వాత ఎమ్మెల్యే టికెట్ కూడా దక్కుతుందా లేదా అన్న అనుమానాలు కలిగాయి. దాంతో విపరీతమైన విమర్శలు ఇంటర్నల్గా తెలుగుదేశం పార్టీలో కూడా రావడం, చంద్రబాబు నాయుడు వాడేసుకొని వదిలేసుకుంటున్నారు, రఘురామకృష్ణంరాజుకి నా టికెట్ ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీ పార్టీలో కూడా ఉండదు అన్న ఒక చర్చ నడవడంతో ఎట్టకేలకు లాస్ట్లో ఉండి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఆయన గెలిచేశారు. మంత్రి పదవి కూడా గ్యారెంటీగా వస్తుంది రఘురామకృష్ణంరాజు అనుకున్నారు. కానీ అలాంటి అవకాశం కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఎంపీని చేస్తే చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేని చేశారు అంతవరకే. సో ఇలాంటి పరిణామం నేపథ్యం కాకపోతే కొద్ది రోజుల క్రితమే జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం కేసు నమోదు చేయించారు రఘురామకృష్ణంరాజు. జగన్మోహన్ రెడ్డి మీద అయితే నిన్నటి వరకు కూడా తీవ్ర విమర్శలు చేస్తూ వచ్చారు. మరి ఈరోజు పలకరించుకున్నారంటే అది ఎందుకు జరిగింది ఏంటి అనేది రఘురామకృష్ణంరాజు వైపు నుంచి వివరణ వస్తే కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.